నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ కాలపు muslim samajam మీద నమ్మకం పోయింది. ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకోవడం, దొంగతనానికి పాల్గొనడం, నమ్మక ద్రోహం చేయడం, ఇలాంటి ఎన్నో విషయాలలో ముస్లింలు అందరికన్నా ముందు ఉన్నారు. అందుకోసం అల్లా యొక్క అనుగ్రహాలు వాళ్ళ మీద ఉండటం లేదు. దీని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ముందరే తెలియపరిచారు. దీనిని సహీ బుఖారీ హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయడం జరిగింది. ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించారని హజరత్ ఇమ్రాన్ బిన్ హుజైఫా రజియల్లాహు అన్హు వారు తెలియపరిచారు. నా అనుచర సమాజపు అత్యుత్తమ కాలం నా కాలం, ఆ తర్వాత మంచి కాలం, ఈ కాలం తర్వాత వచ్చేవారిది, పిదప ఆ తర్వాత వచ్చేవారిది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన కాలం తర్వాత రెండు కాలాలను గురించి ప్రస్తావించారు, లేక మూడు కాలాల ప్రస్తావన చేశారో తనకు ఖచ్చిత జ్ఞాపకం లేదని ఇమ్రాన్ బిన్ హుజైఫా రజియల్లాహు అన్హు చెప్పారు. మీ తర్వాత ఒక జాతి ప్రభవించనున్నది, సాక్ష్యం ఇవ్వమని అడగకపోయినా సరే అది సాక్ష్యం ఇవ్వడానికి ముందుకు వస్తుంది. వారిలో నమ్మక ద్రోహం, దొంగతనం ఎంతగా ప్రబలిపోతుందంటే వారిపై ఎవరికీ నమ్మకం కుదరదు. వారు మొక్కుకుంటారు కానీ మొక్కుబడులు చెల్లించరు. హరాం సొమ్మును తిని తిని వారిలో ఊబకాయం సర్వసామాన్యమైపోతుంది. ఈ హదీసు ద్వారా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని తెలియపరుస్తున్నారంటే, ఒక కాలం వస్తుంది, ఆ కాలంలో ముస్లింలు ఏదే వ్యక్తి వచ్చి ఏమైనా వ్యాపారం గురించో లేదా ఏదైనా విషయం గురించో మాట్లాడడానికి వస్తే తనను ఎట్ట నమ్మిస్తారంటే, మొట్టమొదటే అల్లా మీద ప్రమాణం చేసి వాళ్ళు నేను ఈ పనిని తప్పనిసరిగా నెరవేరుస్తాను లేదా నేను ఈ వ్యాపారంలో నమ్మకస్తుడిగా ఉంటాను అని ముందరే చెప్పేస్తారు. ఎప్పుడైతే అల్లా మీద వాళ్ళు ప్రమాణం చేస్తారో ఎదటి వాడు అతనిని నమ్ముతాడు. కానీ తీరా ఆ పనిని అతను సక్రమంగా వహించడు, నిర్లక్ష్యం చేస్తాడు. ఒక కాలంలో ముస్లింల యొక్క విధేయత, వాళ్ళు చేసే పనులు, వాళ్ళు చెప్పిన మాట మీద నిలబడే తీరును చూసి ఎంతో మంది ఇస్లాం ధర్మాన్ని స్వీకరించేవారు. కానీ ఇప్పటి ముస్లింలను చూస్తే స్వీకరించడమే కాదు, అసహించుకోవడం ఎక్కువైపోతుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు లేదా ఏదైనా ఆపదకు గురైనప్పుడు, ఈ ఆపద లేదా ఈ కష్టం దూరం అయిపోతే నేను ఫలానా పని చేస్తాను, నేను ఫలానా నమాజులను ఆచరిస్తాను, లేదా నేను దాన ధర్మాలు చేస్తాను అని ఈ విధంగా మొక్కుకుంటారు. అల్లా సుబ్హానహు తఆలా మనకు ఆ కష్టాల నుండి దూరం చేసిన తర్వాత దానిని పట్టించుకోరు. దీని గురించే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. వీళ్ళు మొక్కుబడులను కూడా చెల్లించరు. హరాం సొమ్మును తిని తిని వారిలో ఊబకాయం వస్తుంది.